ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 28వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 28వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం మీ యొక్క టార్గెట్స్ విషయంలో కానీ, లేకపోతే మీ యొక్క జీవిత లక్ష్యాల విషయంలో కానీ కొంచెం ఛాలెంజింగ్ పీరియడ్గా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన సమస్య కానీ ఇబ్బంది కానీ మిమ్మల్ని చిన్న చిన్న సమస్యలు కానీ ఇబ్బందులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోకుండా మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు, ముఖ్యమైన వ్యవహారాలు నడిపే ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా రిస్క్ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా విధానపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు, లేకపోతే మీ జీవితానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు, మీ భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునే ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రిస్క్ చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా వాస్తవబద్ధంగా ఆలోచించాలి తప్పించి ఏదో ఇల్యూజన్స్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బతకూడదు. ఒక భ్రమల్లోంచి మీరు బయటికి రావాలి. నాకు అది అయిపోతుంది, ఇది అయిపోతుంది, అది చేస్తే ఇది అవుతుంది, ఇది చేస్తే ఇది అవుతుంది అని ఒక భ్రమల నుంచి మీరు బయటికి రావాలి. వాస్తవ దృక్పథంతో ఆలోచించాలి. అసలు వాస్తవంలో ఏముంది, ఏం జరుగుతుంది, మీ ప్రస్తుత పరిస్థితి ఏంటి, ప్రస్తుత సామాజిక పరిస్థితి ఏంటి, ప్రస్తుత ఆర్థిక పరిస్థితి ఏంటి, మనం ఎలా ఎక్కడున్నాం, మనం డబ్బులు సంపాదించాలంటే ఏం చేయాలి, పేరు సంపాదించాలంటే ఏం చేయాలి, లేకపోతే గౌరవ మర్యాదలు సంపాదించాలంటే ఏం చేయాలి అనేది ఒక రకమైన వాస్తవ దృక్పథంతో మీరు ముందుకు వెళ్ళాలి. మీ లోపాలేంటో ముందు మీరు గ్రహించాలి. నేనేం చేస్తున్నాను, నా లోపాలేంటి, నేను డెవలప్మెంట్ కాకపోవడానికి నాకు అడ్డొస్తున్న పరిస్థితులు ఏంటి అనే విషయాన్ని ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఆలోచించి ఆ మేరకు మీరు వాటిని రెక్టిఫై చేసుకుని, మీ లోపాలను రెక్టిఫై చేసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ప్రతి విషయం కూడా మీకు ఒక ఛాలెంజింగ్ కింద అనిపిస్తుంది. ప్రతి సమస్య కూడా సపోజ్ మీరు ఒక డబ్బు సంపాదించాలనుకోండి, జీవనభృతి కోసం డబ్బు సంపాదించాలి, అది కూడా మీకు పెద్ద సమస్య కింద పరిణమిస్తుంది. అది కూడా ఒక పెద్ద భూతంలా మీకు కనిపిస్తుంది. ఏదేదో మనం ఎదుర్కొంటే మనకు పెద్ద భూతం కనిపిస్తుంది కదా అని మనం దాన్ని భయపడి పారిపోతే కనుక ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. అందువల్ల ఏ సమస్యకి కూడా మీరు భయపడకూడదు, ఏ సమస్యకి కూడా మీరు జడవకూడదు. ధైర్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో, మీరు పలానా టైంకి పలానా పని పూర్తి చేయాలనుకుంటారు, ఆ టైంకి మీరు ఆ పనులు పూర్తి చేయలేకపోతారు గ్రహస్థితి వల్ల. అందువల్ల పనులు పూర్తి చేయటంలో నిబద్ధత పాటించాలి, నిజాయితీ పాటించాలి. అందువల్లే నిబద్ధతతో మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది, చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క చుట్టూ పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండవు. అనుకూలంగా ఉండకపోయినప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా పట్టుదలతో ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. దైవనామ స్మరణం చేసుకుంటూ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని కనిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క తోటి కుటుంబ సభ్యులు కానీ, లేకపోతే ఉద్యోగంలో మీ తోటి పనిచేస్తున్న తోటి ఉద్యోగులు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా మీకు సహకరించరు, ఎవరు కూడా మీకు తోడుండరు, ఎవరు కూడా మీకు చెయ్యి అందించరు. అందువల్ల ఖచ్చితంగా మీరు ఒక రకమైన ఫ్రస్ట్రేషన్లో బతకాల్సిన అవసరం ఉంటుంది. ఫ్రస్ట్రేషన్లో ఒక రకమైన ఆందోళనకి మీరు గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పుడు నిర్ణయాలు చేయకుండా, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచిత నిర్ణయాలు చేయకుండా, ఆవేశపూరిత నిర్ణయాలు చేయకుండా మీరు ఖచ్చితంగా మీ సొంత నిర్ణయాలను పక్కన పెట్టి, మీ ఆలోచనలను పక్కన పెట్టి, మీ యొక్క వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో పరిపూర్ణంగా మీ యొక్క ఉన్నతిని కోరుకునే వాళ్ళు. ఇక్కడ వెల్ విషర్స్ అంటే పైకి అందరూ మాటలు చెప్తారు, అందరూ నవ్వుతూ మాట్లాడతారు కుంభరాశి వాళ్ళతో, అందరూ కౌగులించేసుకుంటారు, నీ అంత గొప్పవాళ్ళు లేరంటారు, నీ అంత మేధావి లేదంటారు, నువ్వు అంత ఈ నిజాయితీ పరుడు లేదంటారు. అందరూ నవ్వటం వరకే, అందరూ మీతో నవ్వుతూ కౌగులించినంత వరకే. తర్వాత వెళ్ళిన తర్వాత వాళ్ళ నిజ స్వరూపాలు తెలుస్తాయి. వాళ్ళు ఎంతవరకు మీకు ఉపయోగపడుతున్నారు, ఎంతవరకు మీకు చేతినిస్తున్నారు అనే విషయం మీకు ప్రాక్టికల్గానే మీకు అర్థమవుతుంది. అందువల్ల ముఖ్యంగా మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులే మన మంచి కోరేవాళ్ళు. అందువల్ల వాళ్ళ యొక్క సలహాలు, సంప్రదింపులు తీసుకోవటం, వాళ్ళ యొక్క సూచనలు పాటించడం అనేది ఈ కుంభరాశి వాళ్ళకి మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా 90% కుంభరాశి వాళ్ళు ఎవ్వరికీ కూడా వాళ్ళు కుంభరాశి వాళ్ళకి ఎవ్వరూ కూడా సహకరించరు. ఎందుకంటే వాళ్ళు కుంభరాశి వాళ్ళంటే ఎక్కువగా ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు సహజంగానే మిగతా వాళ్ళంతా. అది బంధువులైనా ఎవరైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా ఎవరైనా సరే. అందువల్ల అలాంటి వారికి దూరంగా ఉండటమే మంచిది. అలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎప్పుడు కూడా దైవనామ స్మరణలో గడిపితే కనుక ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వాటి నుంచి బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అది ఏదో ఆ దైవిక శక్తి అనేది మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని బయట పడేస్తుంది. నమ్మకంతో చెయ్యాలి. నమ్మకంతో చేయకుండా ఏదో ఏదో గురువుగారు చెప్పారు కదా అని ఏదో అనుకుంటే ఉపయోగం ఉండదు. ఏదైనా ఒక విషయాన్ని పెట్టినప్పుడు, ఒక పూజ కానీ వ్రతం కానీ లేకపోతే అర్చన కానీ ఏదైనా చేస్తున్నప్పుడు నమ్మకంతో పరిపూర్ణమైన విశ్వాసంతో చేస్తే కనుక ఖచ్చితంగా అది సఫలీకృతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందుకనే ఖచ్చితంగా కూడా మరి మరి ఇలాంటి అంటే నమ్మకాన్ని పెంచుకోవడానికి మన పూర్వీకులు కానీ మునులు కానీ మహర్షులు కానీ ఎన్నో రకాలుగా మనకు చెప్పారు. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి దైవిక శక్తుల మీద, దైవం మీద. మాలాతో కర్మ ఫిరై జీబి ఫిరై ముకు మాహి అని అన్నాడు కబీర్ దాసు. అంటే మీరు జపమాల పెట్టుకుని ఎన్ని నామస్మరణాలు చేస్తే ఉపయోగం ఏముంది? జపమాల పెట్టుకుని ఎన్ని వందల సార్లు నామస్మరణం చేస్తే ఉపయోగం ఏముంది? మనస్సుని దైవం మీద కేంద్రీకరించినప్పుడు. అందువల్ల మీరు ఎన్ని వందల సార్లు జపాలు చేశారని కాదు, ఎన్ని గంటల సేపు మీరు పూజలో కూర్చున్నారని కాదు, ఒక్క క్షణమైనా ఆ దైవం మీద నమ్మకం ఉంచారా లేదా, ఒక్క క్షణమైనా ఆ భగవంతుడి మీద విశ్వాసం ఉంచారా లేదా అనేదే ఇక్కడ ప్రధానంగా మనం చర్చించుకోవాల్సిన అవసరం. అందువల్ల ఖచ్చితంగా మీరు ఎన్ని గంటల పూజల్లో కూర్చోక్కర్లేదు, వ్రతాలు చేసేయక్కర్లేదు, యజ్ఞాలు హోమాలు చేసేయక్కర్లేదు గంటల తరబడి. మీరు మనస్సుతో ధ్యానంగా మనస్సు లగ్నం చేసి దైవం మీద మనస్సు లగ్నం చేసి ఒక్క రెండు క్షణాలైనా మీరు మనస్సు దైవం మీద లగ్నం చేసి గనక చేస్తే అది చాలా వరకు సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. కుంభరాశి వాళ్ళు అది చెయ్యాలి. కుంభరాశి వాళ్ళే కాదు, ద్వాదశ రాశుల వాళ్ళు కూడా అదే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు మనస్సు పెట్టి కనుక మీరు చేస్తే కనుక ఖచ్చితంగా ఏదో ఒక శక్తి మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. పరిస్థితులకి కష్టాలనేవి ద్వాదశ రాశుల వాళ్ళందరికీ వస్తాయి. మీ కుంభరాశి వాళ్ళకి ఒక్కరికే కాదు, ద్వాదశ రాశి వాళ్ళందరికీ వస్తాయి. ఇబ్బందులు అనేవి అందరికీ వస్తాయి. అందువల్ల ఇబ్బందులు వచ్చినప్పుడే వాటిని ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలనే ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. దానికి దైవిక శక్తి తోడైతే మీలో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది, మరింత ఆత్మశక్తితో మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు, మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి.
కష్టపడకుండా ఈ జీవితంలో ఎవరికి కూడా ఏదీ కాదు అన్న విషయాన్ని ఒక కుంభరాశి వాళ్ళే కాదు, ద్వాదశ రాశుల వాళ్ళందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి కోట్లు కోట్లు సంపాదించేస్తున్నారు కదండి, వాళ్ళు చదువు సంధ్యలు లేకుండా కోట్లు కోట్లు సంపాదిస్తున్నారనే ఒక ప్రశ్న చాలామంది అడగచ్చు. కాకపోతే అది వాళ్ళ పూర్వజన్మ సుకృతం, వాళ్ళ తండ్రులు సంపాదించిందో, తాతలు సంపాదించిన ఆస్తులో, లేకపోతే వాళ్ళ పూర్వజన్మ సుకృతమో వాళ్ళని అలా కాపాడుతుందో అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఏదైనా ఒక రూపాయి సంపాదించాలంటే ఆ రూపాయికి తగ్గట్టుగా మనం కష్టపడి తీరాల్సిందే, ఇందులో ఎలాంటి సందేహం లేదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు మేధో దక్షిణామూర్తి వారి ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి అంటే దక్షిణామూర్తి సాక్షాత్తు ఆ పరమశివుడే. ఆయన ఆరాధన చేయండి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఖచ్చితంగా జీవితంలో మీరు అనుకున్నవన్నీ డెఫినెట్గా సాధించి తీరుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలతో నమస్కారం.